మీన రాశి. మీన రాశి వారికి సంబంధించి లగ్నాత్ శని ఉచ్చస్థితిలో ఉండడము, ఏలినాటి శని ప్రభావం ఉండడము, అలాగే విశేషంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి భూ సంబంధిత, గృహ సంబంధిత, క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో లాభదాయకంగా ఉంటారు. ఇంకా 1 సంవత్సరం 3 నెలల పాటు చిన్న చిన్న ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, మర్యాద అంతగా పొందలేకపోవడము, తీసుకున్న నిర్ణయాలన్నింటిలో కూడా మిమ్మల్ని మీ నిర్ణయాలతో లాభపడ్డవారు మిమ్మల్ని అసలు గుర్తించకపోవడము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఏలిననాటి శని ప్రభావము కుటుంబ సభ్యులకు చాలా దగ్గరగా, సొసైటీకి చాలా దూరంగా ఉంచవచ్చు. ఇది ఒక రకంగా మంచి శుభదాయకంగా భావించండి. అలాగే వీరు తీసుకునే నిర్ణయాల్లో ఆచితూచి నిర్ణయం తీసుకోండి. వీరు నిత్యము కూడా శనేశ్వరుడికి సంబంధించిన శని చాలీసా, శని స్తోత్రం అని ఉంటుంది, అది వినడం మంచిది. అలాగే ఎవరైనా సరే కాళ్లకు చెప్పులు లేకుండా ఎండలో బాగా తిరుగుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి చెప్పులు దానం చేయండి ఒక 20 మందికి. ఎవరైతే చలికి వణుకుతూ ఉన్నారో వాళ్ళకు ఒక 20 దుప్పట్లు, నీలి వర్ణంలో ఉన్న దుప్పట్లు, అది కూడా రాత్రి సమయంలో దానం చేయండి. ఎక్కడైనా ఒక 20 దేవాలయాలు చూసి నెలకొక దేవాలయంలో దీపం కూడా పెట్టకుండా ఇబ్బంది పడుతున్నటువంటి దేవాలయాల్లో నువ్వుల నూనె దానం చేయండి. ఇలా చేయడం వలన ఏలిననాటి శని ప్రభావం వలన ఉన్న కష్టములన్నీ కూడా కడతేరి చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.